అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇటీవల కాలంలో జుట్టు రాలే సమస్యతో బాధపడే వారి సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. అలాగే బట్టతల సమస్య కూడా. ఇందుకు అనేక రకాల కారణాలే ఉంటాయి. మారుతున్న ప్రజల జీవన శైలి, ప్రతిరోజు ఒత్తిడితో కూడిన సమస్యలే ఇందుకు ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. అయితే ఈ సమస్య పురుషులు, స్త్రీలు ఇద్దరిలో ఉన్నప్పటికీ పురుషుల్లోనే ఎక్కువగా బట్టతల కేసులు ఎక్కువగా ఉంటాయి. ఇది వ్యక్తి అందానికి మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని కూడా దెబ్బతీస్తుంది. అసలు ఈ బట్టతల రావడానికి కారణం ఏంటి, దాన్ని ఎలా నివారించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పురుషులలో టెస్టోస్టిరాన్ ఉత్పత్తి చేసే డిహెచ్టి హార్మోన్ జుట్టు మూలాలను త్వరగా దెబ్బతీస్తుంది. స్త్రీలలో ఈ హార్మోన్ స్థాయిలు తక్కువగా ఉండటం వల్ల వారి జుట్టు అంత త్వరగా రాలదు. ఇది మాత్రమే కాకుండా పురుషులలో బట్టతల సాధారణంగా నుదుటి నుంచి ప్రారంభమై తల మధ్య భాగానికి వెళ్తుంది. అయితే స్త్రీలలో తల మొత్తంపై సమాంతరంగా జుట్టు రాలుతూ ఉంటుంది. అందుకే స్త్రీలకు అంత త్వరగా జుట్టు రాలినట్లు అనిపించదు. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఈస్ట్రోజన్ అనే హార్మోన్ మహిళల్లో జుట్టు ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి సహాయపడుతుంది. ఇక ఈ డైహైడ్రో టెస్టోస్టిరాన్ ప్రభావం వల్లే పురుషుల్లో బట్టతల సమస్య అధికంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ సమస్య సాధారణంగా ఇరవై ఏళ్లు దాటిన పురుషులలోనే కనిపిస్తూ ఉంటుంది. అందుకే ముందుగానే బట్టతల రాకుండా ఆహార విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. Protein, iron, omega three fatty acids, vitamin B twelve, D అధికంగా ఉండే ఆహారాన్ని ప్రతిరోజు తీసుకోవాలి. యోగా, ధ్యానం, క్రమం తప్పకుండా నిద్రపోవటం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. హెయిర్ డ్రై, జెల్, స్ప్రే వాడటం మానుకుంటే జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చు. మరీ ఎక్కువగా ఈ సమస్య ఉంటే చర్మవ్యాధి నిపుణుడిని సంప్రదించడం మంచిది.